బీర్బల్ సమయస్ఫూర్తి. ఒకరోజు అక్బర్ మహాసభలో అక్బర్ తన మంత్రివర్గంతో కొలువుతీరి ఉన్నాడు. ఇంతలో అక్బర్ మనసులో ఒక చిలిపి ప్రశ్న తలెత్తింది. ఆ ప్రశ్నని అక్బర్ తన మంత్రివర్గంతో అడిగాడు. మీలో తెలివిగలవారు ఎవరో ఒక ప్రశ్నతో ఈరోజు నేను తెలుసుకుంటాను. మన రాజ్యంలో ఎన్ని కాకులు ఉన్నాయో ఎవరైనా లెక్క కట్టి చెప్పగలరా అని అడిగాడు అక్బర్. ఈ ప్రశ్నకు సభలోని వారంతా తమ తలలు పట్టుకుని ఆలోచించడం మొదలుపెట్టారు. అదేంటి మహారాజా, రాజ్యంలో ఎన్ని కాకులు ఉన్నాయో మనం ఎలా లెక్క పెట్టగలం? ఆ కాకులు కదలకుండా ఒక దగ్గర ఉండవు కదా, మరి వాటిని మేము ఎలా లెక్క పెట్టగలం? అది చాలా కష్టం మహారాజా అని సభలోని సభికులు మహారాజుతో అన్నారు. ఇంతలో బీర్బల్ అక్కడికి చేరుకున్నాడు. అప్పుడు మహారాజు అక్బర్ బీర్బల్ని, బీర్బల్, మన రాజ్యంలో మొత్తం ఎన్ని కాకులు ఉన్నాయో నువ్వు చెప్పగలవా అని అడిగాడు. ఆ ప్రశ్నకు బీర్బల్ కాసేపు ఆలోచించి తనదైన శైలిలో మహారాజుకు సమాధానం ఇలా చెప్పాడు. చూడండి మహారాజా, మన రాజ్యంలో మొత్తం ముప్పై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది కాకులు ఉన్నాయి అని సమాధానం చెప్పాడు. ఈ సమాధానానికి సభలోని సభికులంతా ఆశ్చర్యపోయారు. అదేంటి బీర్బల్, నువ్వు కాకులను లెక్కబెట్టకుండా ఎలా సమాధానం చెప్పగలవు? నువ్వు చెప్పిన లెక్కలో ఒక్క కాకి అయినా తగ్గినా లేక పెరిగినా నీకు నేను మరణదండన విధిస్తాను అని అన్నాడు అక్బర్ బీర్బల్తో. దానికి సమాధానంగా బీర్బల్, చూడండి మహారాజా, ఒకవేళ నేను చెప్పిన లెక్క కంటే కాకులు ఎక్కువగా ఉంటే అవి పక్క రాజ్యం నుంచి తమ బంధువులను స్నేహితులను చూడ్డానికి వచ్చినట్టు. ఒకవేళ నేను చెప్పిన లెక్క కంటే తక్కువగా ఉంటే మరీ మంచిది, కాకులు పక్క రాజ్యానికి తమ బంధువులను స్నేహితులను కలుసుకోవడానికి పక్క రాజ్యానికి వెళ్ళి ఉంటాయి అని బీర్బల్ తనదైన రీతిలో సమయస్ఫూర్తితో మహారాజుకు సమాధానం చెప్పాడు. బీర్బల్ సమయస్ఫూర్తికి అక్బర్ మరియు సభలోని వారంతా ఆశ్చర్యపోయారు. చూడండి పిల్లలు, ఈరోజు మనం సమయస్ఫూర్తి ఉంటే ఎలాంటి గడ్డు సమస్య నుంచైనా తెలివిగా తప్పించుకోవచ్చు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం.